ఎంప్లాయ్‌మెంట్ ఇవ్వటం జరిగిందండి.
హ్మ్.
వీళ్ళు వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, ఆ తర్వాత సెక్రటేరియట్‌ల వ్యవస్థలో కానివ్వండి, అది కాకుండానండి ఇంకా
అంటే వాలంటీర్ వ్యవస్థ 1,00,000 మందికి 5,000 కదమ్మా! అది పెద్ద ఉద్యోగం కింద ఉంది. బట్ ఏదో ఒక ఉపాధి అనుకుంటే ఓకే అనుకోండి.
కదా అండి. అసలు ఏమీ లేని వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ శాలరీస్ కూడా పెంచారు కదా!
ఏదో ఒక ఉపాధి. అవును.
శాలరీస్ పెంచారు. ఆ స్థాయిలో 15,000, 20,000 దాకా వెళ్ళిపోయినాయండి.
హ్మ్.
హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
గుడ్. గుడ్.
ఉన్న చోట వాళ్ళు ఇంట్లో ఉంటూ ఒక 50 ఇళ్ళు చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఇంటికెళ్ళి అన్నం తినొచ్చు వాళ్ళు.
అవును.
అలా నెల తిరిగేసరికి వాళ్ళ శాలరీ వాళ్ళకి వస్తూ ఉంది.
అవును.
ఇట్లా అవి కాక చాలామందికి జాబ్స్ వస్తానే ఉన్నాయండి. ఇప్పుడు అనుకున్నట్టుగా అలాగే మీరన్నట్టుగా హాస్పిటల్స్ అండి ఇవి వస్తున్నాయి. డాక్టర్స్‌ని ఎంతమందిని రిక్రూట్‌మెంట్ చేశారండి మొన్న. అలా ఎంప్లాయ్‌మెంట్ అనేది నాకు తెలిసి నా కళ్ళారా చూస్తుంది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనేనండి. భారీ స్థాయిలో ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఎక్కడ అవకాశం ఉంటే అలాగే మొన్న కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేశారండి.
హ్మ్.
అది ఉద్యోగం కాదా? ఇట్లా లెక్కేస్తే కొన్ని లక్షల మందికి ఇక్కడే ఉద్యోగాలు వచ్చాయండి. అలాగే దానికి సంబంధించినటువంటి వాటిని కూడా కల్పిస్తోంది ప్రభుత్వం. ఇప్పుడు పల్లె డాక్టర్ ఇది పెట్టారండి.
అవును.
అక్కడికి వచ్చేసరికి నీకు ఒక డాక్టర్ వెళ్తేనే లాభం లేదు కదా! ప్రాథమిక స్థాయిలో అక్కడ ఒక చిన్న హాస్పిటల్ ఉండాలి, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉండాలి, నర్సు ఉండాలి, ఒక కంపౌండర్ ఉండాలి.
అవును. ఒక నర్సు.
ఇదంతా కూడా జాబ్సే కదండి.
అవును.
అదంతా కూడా ప్రజలకు ఒకవైపు ప్రజల సంక్షేమం, ఇంకొక వైపు ఉద్యోగం, ఈ రెంటిని కూడా మిళితం చేసి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం అండి. నాకు తెలిసి భారతదేశంలోనే ఇట్లాంటి ఒక మంచి ప్రభుత్వం ఎక్కడా లేదండి. అయితే ఈ ప్రభుత్వం ఏ మంచి పని తలపెట్టినా కూడా అదే రోజు వాళ్ళు ఏదో గొడవ పెడతారండి.
హ్మ్.
దాన్ని డైవర్ట్ చేయటం కోసం, ప్రజల్లోకి వెళ్లకుండా చేయటం. మీరు ఇందాకన్నారు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారని.
హ్మ్.
మేము ఎంత చెప్పినా మాది ఒక గొంతు అయినట్టయింది, 10 గొంతులు అరుస్తున్నాయండి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ అల్లరి ఏదో చేస్తారు, ఇదేం లేదని. ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది పైత్యం వాళ్ళకి.
హ్మ్.
అన్నీ నేనే తెచ్చాను, నేనే కనిపెట్టాను, ఈ సొంత డబ్బా ఎక్కువైపోయిందండి. సెల్ ఫోన్ ఈయన కనిపెట్టాడా? అసలు IT ఈయన తెచ్చాడా అండి? అన్నీ వీళ్ళ ఇవి ప్రచారమే కదండి. తీరా చూస్తే మొత్తం రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యాక ఆయన తెచ్చారు భారతదేశానికి. ఆయన విదేశాల్లో చదువుకున్న ఈయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడండి? 96లో అయ్యాడు. అప్పటికే సెల్ ఫోన్ లేవండి. మొట్టమొదటిగా బుద్ధదేవ్ భట్టాచార్య సెల్ ఫోన్ నుంచి మాట్లాడారని మొన్న అన్ని ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీ ఉన్న చోట అంతకుముందు ఆయన అక్కడ శంకుస్థాపన చేసి ఒక చిన్న బిల్డింగ్ కట్టారండి. దాన్ని ఈయన హైటెక్ సిటీ ఒకటే కట్టాడు, అది కూడా స్వార్థం కోసం. చుట్టూ ఉండే ల్యాండ్స్ అన్నీ కూడా ఆక్రమించి ఈరోజు జైబేర్ ఎట్లొచ్చిందండి? ఎవరెవరు బినామీలు మొత్తం బయటకు వస్తాయండి. నిజంగా ఈ కేసు ఇలా జరిగితే ఇన్వెస్టిగేషన్ గనక ఇంకా ఎన్నో పాపాలు ఉన్నాయండి బయటకు వచ్చేది. ఈయన చేసింది ఏమీ లేదండి. ఈయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నది దాదాపుగా 6 లక్షల కోట్ల డబ్బు సంపాదించుకోవడం తప్ప chandrababu నాయుడు గారు ప్రజలకు ఉపయోగపడి, ఇతని వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి ఈ ప్రాజెక్టు కట్టబడింది, ఇదిగో ఇతని వల్ల ఈ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇతని టైంలోనండి 3000 ప్రభుత్వ ఆఫీసులు, ఇది మన పరిశ్రమలండి పోయినాయండి, మూతపడిపోయినాయి. ఆల్విన్ సంస్థలు లాంటి సంస్థలన్నీ మూతపడిపోయినాయి. నిజంగా IT రంగం డెవలప్ అయింది వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనండి. పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా వచ్చింది ఆయన టైంలోనే.
అంటే ఈయన ఉన్నప్పుడు వచ్చినాయి కదా!
ఒక్కసారి లిస్టు చూడండి.
ఈయన ఉన్నప్పుడు వచ్చినాయి కదా! విప్రో ఇయన్నీ వచ్చినాయి కదా!
మరి ఈయన టైంలో ఎందుకు కాలేదండి? ప్రతి సంవత్సరం పోతాడండి దావోసు, వాళ్ళతో ఒప్పందం ఎంఓయూలు అంటారండి, లక్షల కోట్ల ఒప్పందాలు అంటారండి.
హ్మ్.
3000 కోట్లు అండి ఈయన టైంలో వచ్చింది. 3000 కోట్లు అప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
ఆ రోజుకది పెద్ద అమౌంట్ కదా! ఇప్పుడు లక్షలు అయిపోయినాయి గానీ.
అలా చెప్తున్నా 3000 కోట్ల మరి ఏమైపోయినాయి అంటే ఈయన ఒప్పందాలు ఏం లేదు, ఈయన సంపాదించినవన్నీ అక్కడ దాచుకోవటానికి పోయేవారు. మొత్తం కూడా విదేశాల్లో ఇంకా వస్తాయండి.
అంటే సంపాదించారు, సంపాదించారు, సంపాదించారు.
సింగపూర్లో ఉండే ఇతని అవినీతి సంపాదన అంతా కూడా బయటకు వచ్చిన రోజు ఈ ప్రపంచం ఆశ్చర్యపోతుందండి.
అంటే మీకు సాక్ష్యాలు ఉన్నాయా?
భారతదేశాన్ని మొత్తం అండి, భారతదేశాన్ని కొనగలిగినంత డబ్బు ఈరోజు chandrababu నాయుడు గారి దగ్గర ఉందండి.
ఉన్నాయంటున్నారా? ఉందంటారు.
ఇటీవలే కదా అది ఏ సంస్థ ఐటీడీఏ ఏ సంస్థ ఒకటి బయట పెట్టింది కదా, మొత్తం రిచెస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే అప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్యే కనుక రిచెస్ట్ ఎమ్మెల్యే ఇండియాలో ఎవరంటే chandrababu నాయుడు అని చెప్పి బయట పెట్టారు మొన్ననే కదా.
హ్మ్. వాళ్ళెవరు?
వస్తాయండి ఇలా నిఘా సంస్థలు ఏం ఊరుకోవు, వీళ్ళు ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ బయటకు వస్తాయి. వీళ్ళ ఇప్పుడే కదా వస్తున్నారు బినామీలు కూడా, నారాయణ నారాయణ తాలూకు బినామీలు, అమరావతిలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కదులుతూ ఉన్నాయి, డొంక కదులుతూ ఉంది.
ఇప్పుడు అయి సరే, ఇప్పుడు ఆయన మీద లేతే
అందువల్ల ఇంత దుష్ప్రచారాన్ని ఎదుర్కోవాలంటే ఏ రోజుకు ఆ రోజు chandrababu చేసిన పాపాలు చెప్పక తప్పదండి మాకు, చెప్పక తప్పదు.
మీరు చెప్పుకోండి. ఏమన్నా చెప్పుకోండి. మీ మంచి కూడా చెప్పండి అంటున్నాను నేను.
దాంతో చెప్తున్నానండి, మా మంచికి మేము చెప్పుకోకపోతే ఎట్లాగా.
<chuckles> హ్మ్.
కానీ మీరు అన్నట్టు ఇంకా కొంచెం తగ్గిందేమో, మేము ఇంకెక్కువ చెప్పుకోవాలేమో. గతంలో ఏంటంటే chandrababu నాయుడు ఏమో ఆయన మీడియా మీదే బతికేవాడు. 700 కోట్లు ఒక ఏబిఎన్కి ఇచ్చాడంటే మీరు ఆలోచించండి, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి అట్లా మేము వాళ్ళకి పెట్టట్లా, పేద ప్రజలకు పెడుతున్నాం, పేద ప్రజలకు పెడుతున్నాం మేము.
మీరు సాక్షికిస్తున్నారేమో! నాకేం తెలుసు? మీరు సాక్షికిస్తున్నారేమో!
సాక్షిగా సాక్షి మేము ఏనాడు కూడా డిపెండ్ అవ్వలేదండి అసలు.
<laughs>
సాక్షి ఇప్పుడు ఎందుకు ఆ టైంలో వాళ్ళు సాక్షిని మూసేయటానికి ప్రయత్నం చేశారు కదండి, అయినా కూడా సాక్షి ఆగిందండి.
అవును.
అప్పుడు ఎక్కడి నుంచి ఉన్నాయండి, మొత్తం అటాచ్ చేసి పెట్టారు కదా సిబిఐ అంతా కూడా.
అవును. అవును. అవును.
అప్పుడు కూడా సాక్షి నడిచింది కదండి. ఆ అబ్బాయికి అవసరం లేదండి. ఈరోజు సేమ్ అండి, ఒకే రూపాయి తీసుకుంటున్నాడు అతను.
హ్మ్.
నాకేం అక్కర్లేదు, ఈ ప్రజలకి సేవ చేస్తే నాకున్నది చాలు, మా తండ్రి తాతలు ఇచ్చిన ఆస్తులు చాలు.
అందువలన ఈ ప్రజలకు మేలు చేయగలిగితే జీవితం వచ్చినందుకు నాకు జన్మ సార్థకం చేసుకుంటానన్నారు. ఆ మాట కట్టుబడి ఉన్నారు. అంత పారదర్శకంగా జరుగుతుందండి పరిపాలన. ఎక్కడ రూపాయి మిస్యూజ్ అవ్వటల్లా. డైరెక్ట్ ఖాతాలోకి వెళ్ళిపోతున్నారు.
అంటున్నారు. మీరు అంటున్నారు కానీ అయన్నీ డైరెక్ట్‌గా వచ్చే వస్తున్నాయి కానీ మిగిలిన వాటిల్లో కరప్షన్ ఉందని చెప్తున్నారు.
మేము అంటాం కాదు, బటన్ ఇంకెక్కడుందండి? ఇంక వేరే ఏముంటుంది? 2.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వచ్చి రాష్ట్ర బడ్జెట్ ఎంతండి? రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల కోట్లు.
హ్మ్.
2.5 లక్షల కోట్ల డబ్బు నీకు పేద ప్రజల ఖాతాల్లో ఇది ఓపెనేగా, ఇది ఏమైనా దాచిపెట్టేవి కాదు కదా.
ఇది ఓపెన్. ఓపెన్. అవును.
ఇంకా అసలు ఎక్కడైనా కరప్షన్ చేసే అవకాశం ఉందండి? ఏ ఎమ్మెల్యే చేతికైనా డబ్బు పోతుందా? లేకపోతే ఏ మినిస్టర్ చేతికైనా పోతుందా? ఎక్కడా పోవట్లేదు. సీఎం గారు ఇక్కడ నొక్కుతారు, అక్కడ ఆయన ఖాతాలో ఉంటా ఉంది. అట్లా ప్రతిదీ అంత పారదర్శకం చేయబట్టి ప్రజల సొమ్ము ప్రజలకు చేరుతా ఉందండి. అదే కరప్షన్ చేస్తే చెట్టు నీరులోగా చేయొచ్చు, అదేవిధంగా పట్టిసీమలోగా చేయొచ్చు, పోలవరం ఏటీఎంలా ప్రైమ్ మినిస్టర్ గారు అన్నట్టు పోలవరంలో దోపిడీ చేయొచ్చు, ఇదిగో ఇలా స్కిల్స్ చేయొచ్చు.
<chuckles>
అన్నీ స్కామ్లే కదండి, అన్నీ స్కామ్లే. అమరావతి భూముల్ని మోసం చేయొచ్చు, అసైన్ ల్యాండ్స్ అమ్ముకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం స్కామ్ అంటే స్కామ్ అమ్మా. ఇప్పుడు మీరు చేసేదాన్ని కూడా స్కామ్ అనాలంటే ఇప్పుడు అది ప్రూవ్ అయ్యేదాకా మనం ఏం మాట్లాడలేము. బట్ అక్కడికెళ్ళే ముందు మీరు పోలవరం ఎత్తారు కాబట్టి పోలవరం ఎందుకు లేట్ అవుతుంది?
ఏమండి, మీరు ఫాలో అయ్యే ఉంటారు కదా.
పోలవరం.
పోలవరంలో నిజానికి ఈ ఎలక్షన్స్ లోపే అయిపోయేదండి అది, అయిపోయేది.
అవును.
కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే కాపర్ డ్యామ్కి ఏదో నాకు వాటి సరిగా తెలియదు, అది హడావుడిగా ఏదో ప్రజలకి మేము ఇచ్చేస్తున్నాము అయిపోయింది పోలవరం చూపించాలని, అసలు ఏమీ అవ్వకుండా ఒకే ఒక్క గేటు పెట్టారు. అది అట్లా ఉంచి ముందు స్పీల్వే అనుకుంటానండి, ఆ నీళ్లు కంట్రోల్ చేసేదాన్ని కాపర్ డ్యామ్ కదా.
అవును.
అలా కాకుండా వెనకది ముందు, ముందుది వెనక్కి కట్టేసేసరికి వరద నీళ్లు రావటం రావటం అది గుంటలు పడిపోయినాయండి మొత్తం కూడా. ఇంకా మొత్తం బ్రిడ్జియే పాడైపోయే పరిస్థితి వచ్చింది. అది అంబటి గారు అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనుకోండి.
అది చెప్పారు. అవును. అవును.
అది గత ప్రభుత్వంలో వాళ్ళు అత్యుత్సాహంతో ఏదో మేము కట్టామని చెప్పి చూపించుకోవటం కోసం, అదొక పబ్లిక్ ఇది పబ్లిసిటీ కోసం
ఇప్పుడు చేస్తారా? ఎప్పటికవుతుంది? ఇప్పుడు చేస్తారా? ఎప్పటికవుతుందని మీ ఉద్దేశం?
ఇచ్చారుగా సీఎం గారు డేట్ ఇచ్చారు, 25 అనుకుంటానండి.
26, 25.
2025 ఆగస్టు డిసెంబర్ ఇది ఇచ్చారు డేటు. ఇప్పుడు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా దిగిందండి రంగంలోకి, మొత్తం కూడా ఆ సిడబ్ల్యూసి వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. చేసి దాన్ని దారిలో పెడుతున్నారండి ఇప్పుడు. అది ఒక్కటి అయిపోతే ఇప్పుడు అయిపోయినాయి, గేట్లన్నీ పెట్టేశారు.
హ్మ్.
అలాగే 6 కిలోమీటర్లు గోదావరి నీళ్ళని తీసుకొచ్చారా మొన్న స్పీల్వే మీదుగా తీసుకొచ్చారా?
అవును.
లేదండి. సమర్థులైన వాళ్ళు ఉంటే అది ఎప్పుడో అయిపోయి ఉండేది. కానీ మనం అది మన సొంతానికి ఎప్పుడైతే వాడుకుంటామో ఏది కూడా కాదు. అతని ఉద్దేశం అదే.
అతను ప్రాజెక్ట్ పూర్తి చేయకూడదు. దాని ద్వారా వచ్చే డబ్బుని మన ఖజానా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.